నమస్తే, నా పేరు డాక్టర్ శశాంక్, హోలిస్టిక్ హాస్పిటల్లో ప్రాక్టీసింగ్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ హార్ట్ బ్లాక్స్ గురించి. సో ఏ పేషెంట్కి అయితే మెడిసిన్ సరిపోతాయి, ఏ పేషెంట్కి స్టెంట్ వేయాలి, ఏ పేషెంట్కి బైపాస్ చేయాలి. యూజువల్లీ ఏంటంటే గుండెలో వెజల్ సైజ్ అనేది బాగానే ఉండి ఒక 70% కన్నా ఎక్కువ బ్లాకేజ్ ఉంటే కనుక మనం చెప్తాం స్టెంట్ వేయాలా బైపాస్ చేయాలా అని చెప్పేసి. అంతేకాకుండా 50% కన్నా తక్కువ బ్లాకేజ్ ఉంటే వాళ్ళని మాత్రం మెడిసిన్స్ వాడుకోండి, వాడుకుని ప్రోగ్రెసివ్గా ఫాలో అప్ అయి చూసుకుందాం అని చెప్తూ ఉంటాం. సో బ్లాక్ కనుక 70% ఉండి ఫోకల్ అంటే గుండెకి సప్లై చేసే 3 రక్తనాళాల్లో ఒక రక్తనాళంలో ఉందంటే కనుక ఆ పర్టికులర్ పాయింట్లో డైరెక్ట్గా స్టెంట్ వేసుకుంటాం. స్టెంట్ సెగ్మెంట్ అనేది మనకి మామూలుగా స్టెంట్ విడ్త్ అనేది 2 మిల్లీమీటర్ల కన్నా తక్కువ ఉండాలి వెజల్ సైజ్కి మనం ఎప్పుడైనా స్టెంట్ వేయాలి అంటే. అలా కాకుండా సన్నగా ఉన్నా కూడా స్టెంట్ మూసుకుపోయే అవకాశం ఉంటుంది. సో ఒకటి స్టెంట్ అనేది ఒకే చోట ఉండాలి, వెజల్ సైజ్ అట్లీస్ట్ 2 మిల్లీమీటర్లైనా ఉండాలి. అలా 2, 3 రక్తనాళాల్లో కూడా కాస్త కొద్ది కొద్దిగా బ్లాక్ ఉండి ఓ 70% కన్నా ఒకే పాయింట్లో ఉంటే కనుక స్టెంట్ వేస్తాం. అలా కాకుండా బైపాస్ ఎవరిలో చేస్తాం, 3 రక్తనాళాల్లోనూ బ్లాకేజ్ ఉండి లేదా ఎడం వైపు సప్లై చేసే పెద్ద రక్తనాళం ఉంటుంది, లెఫ్ట్ మెయిన్ అని చెప్పేసి. ఆ లెఫ్ట్ మెయిన్ నుంచి 2 పెద్ద రక్తనాళాలు వస్తాయి. ఆ లెఫ్ట్ మెయిన్లో బ్లాకేజ్ ఉన్న దీనిలో కామన్గా బైపాస్ చేస్తాం. షుగర్ పేషెంట్స్కి ఎస్పెషల్లీ బైపాస్ ఇంకా బెటర్గా హెల్ప్ అయ్యిద్ది ఎక్కువ బ్లాక్స్ ఉండటం వల్ల. సో ఈ విధంగా మనం క్లాసిఫై చేసుకుంటాం, ఎవరిని మందులు ఇస్తే సరిపోద్ది, ఎవరికి స్టెంట్ వేస్తే సరిపోద్ది, ఎవరికి బైపాస్ చేస్తే సరిపోద్ది అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా రీసెంట్గా FFR అని కూడా ఒక టెస్ట్ వాడుతున్నాం. FFR అంటే దాని full form fractional flow reserve. So ఇదేం చేస్తుంది, మనకి ఎప్పుడైనా సరే ఒక బ్లాకేజ్ అనేది 50 నుంచి 70% మధ్యలో ఉంటే కనుక స్టెంట్ వెయ్యాలా వద్దా అనే డైలమా ఉంటుంది. అలాంటి టైంలో ప్రెషర్ కొలిసిద్ది. బ్లాకేజీకి ముందు బ్లాకేజ్ కింద మనం ప్రెషర్ తీసుకుంటాం. ఆ ప్రెషర్ డిఫరెన్స్ అనేది 20% కన్నా ఎక్కువ ఉంటే అప్పుడు ఇంకా స్టెంట్ వేసుకోవాలి అని, లేదా మందులు సరిపోతాయి అని చెప్పేసి. ఈ మధ్యకాలంలో ఇది కూడా వాడుతున్నాం, ఇంకా మనకి బెటర్ డయాగ్నోసిస్, బెటర్ ట్రీట్మెంట్ కోసం. సో ఇది బ్రీఫ్గా హార్ట్ బ్లాక్లు ఏ పరిస్థితుల్లో ఏం చేయాలి దాని గురించి.